హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి రిచ్ ప్రోటీన్ లడ్డు అండి. ఈ లడ్డూలు హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఎవరన్నా హెయిర్ హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్లయితే ఈ లడ్డూలు చేసి పెట్టండి, చాలా యూజ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే ఎవరికైనా బ్లడ్ చాలా తక్కువగా ఉన్నా కూడా ఈ లడ్డూలు చేసి పెట్టండి. డైలీ ఒకటి తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో proteins, calcium, omega three, vitamin, magnesium, potassium, zinc, antioxidant ఇవన్నీ ఇందులో ఉన్నాయండి. హెల్త్లోనే కాదండి, టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది ఈ లడ్డు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మొత్తం చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఇందుకు కావలసిన ప్రిపరేషన్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక మందపాటి బాండి పెట్టుకోవాలండి. ఇందులో ఒక కప్పు వచ్చేసి పల్లీలు తీసుకున్నాను. అలాగే ఇంకొక కప్పు వచ్చేసి బాదం పప్పు తీసుకున్నాను. అలాగే పావు కప్పు వచ్చేసి వాల్నట్స్ తీసుకున్నానండి. ఈ మూడు ఇలా సిమ్లోనే దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగితే సరిపోతుంది. ఫైవ్ మినిట్స్లో దోరగా వేగిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే బాండీలో ఇవి గుమ్మడి విత్తనాలండి, పంప్కిన్ సీడ్స్ ఒక కప్పు, హాఫ్ కప్ తీసుకున్నానండి. సారీ, హాఫ్ కప్ తీసుకున్నాను. అలాగే ఇంకొక హాఫ్ కప్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నానండి. అలాగే ఇంకొక హాఫ్ కప్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను. ఇంకొక హాఫ్ కప్ వచ్చేసి తెల్ల నువ్వులు తీసుకున్నానండి. ఈ నాలుగు కూడా దోరగా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని కూడా ఈ ప్లేట్లోకి తీసుకుందాము. మళ్ళీ ఇదే బాండీలో ఒక హాఫ్ కప్ వరకు ఓట్స్ తీసుకున్నానండి. అలాగే హాఫ్ కప్ వచ్చేసి ఎండు కొబ్బరి తురుమండి. ఇది ఇది కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. వీటి ఇవి కూడా దోరగా వేగిపోయిన తర్వాత ఈ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా ఇందులో మనం వేయవలసింది ఏంటంటే ఇలాగా సోయాబీన్స్ హాఫ్ కప్ తీసుకున్నానండి. ఇవి కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయండి. వీటిని కూడా ఇదే ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా చల్లారాలండి. ఇప్పుడు వీటిలో వేసుకోవాల్సింది ఏంటంటే పండు ఖర్జూరాలు వేసుకోవాలండి. ఈ పండు ఖర్జూరాలు మనం పక్కన పెట్టేసుకొని వీటితో పాటు వేయకుండా ఈ గింజలన్నీ మెదిగిన తర్వాత వేసుకోవాలండి. ఇవి కూడా ఈ పండు ఖర్జూరాలు కూడా సీడ్స్ తీసేసుకొని ఇలా ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలండి. అలాగే ఫ్లేవర్ కోసం ఒక ఐదు యాలకులు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఈ జార్లో ఇవి సగం వేసుకుంటున్నానండి. ముందు మొత్తం మెదగవు అందుకని చెప్పి సగం వేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం లైట్గా పలుకులు పలుకులుగా ఉంటుంది. చూశారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా రాని అవసరం లేదండి, లైట్గా పలుకులు పలుకులుగా ఉంటుంది. తర్వాత ఇంకా కొంచెం మిగిలిపోయాయి కదా, ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం గ్రైండ్ అయిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్న పండు ఖర్జూరాలు కూడా వేసుకోవాలండి. ఇది ఇలా కొంచెం గ్రైండ్ అయింది కదా, ఇప్పుడు ఇందులో పండు ఖర్జూరాలు వేసుకోవాలి. అలాగే నేను ఇక్కడ బెల్లం వచ్చేసి టూ కప్స్ తీసుకున్నానండి. మీరు స్వీట్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వేసుకోవచ్చండి. మాకైతే సరిపోతుంది, మేము కొంచెం తక్కువ తింటాము. టూ కప్స్ బెల్లం తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఈ గ్రైండ్ చేసిన ఈ పేస్ట్ని కూడా ఈ పౌడర్లోకి మొత్తం వేసేసుకొని అంతా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. అంతా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. అప్పుడే మనకు చక్కగా ఉండొస్తుంది. ఏమి నెయ్యి వేయకపోయినా కూడా ఇందులో ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి, అలాగే నువ్వులు ఉన్నాయి కదండి. మనం ఇలా ఉండ చేస్తున్నప్పుడు చక్కగా ఆయిల్ అనేది బయటకు వచ్చేసి ఉండ చక్కగా వస్తుందండి. చూశారు కదా, ఇలా చక్కగా ఉండలు చుట్టేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చు. అంతా ఇలా ఉండలు చుట్టేసుకున్నాను. చూశారు కదా, చక్కగా రౌండ్ కూడా చాలా చక్కగా వస్తాయండి. ఈ లడ్డూలు హెల్త్కి చాలా మంచిదండి, ఎవరైనా తినొచ్చు. ఇలా మొత్తం అన్నీ ఇలా చేసేసుకుంటే ఈ లడ్డూలు డైలీ ఒకటి తీసుకోవడం వల్ల మనకు కావలసిన పోషకాలన్నీ అందుతాయండి. అంతేకాకుండా మన స్కిన్ కూడా చాలా గ్లోయిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి.